అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. చాలా సంతోషం. ఫస్ట్ నేను ఇక్కడికి అయితే అన్ని చోట్ల వస్తున్నాను, కానీ ఇంతమంది వచ్చినారంటని చెప్పంటే చాలా సంతోషిస్తున్నాం. నాతో పాటు బ్రదర్ నా తమ్ముడిని కూడా నేను తీసుకొని వచ్చినాను. పోయినసారి మా నాన్న వచ్చినాడు, అంతకుముందు మా చిన్నాన్న వచ్చినాడు, అంతకుముందు మా భార్య. ప్రతిసారి ఎవరినో ఒకరిని సంఘానికి తీసుకొని వస్తుంటాను. ఆల్ నైట్లో వాళ్ళు కూడా బలపడాలని వాక్యం చెప్పినట్లుగా, పాస్టర్ గారు చెప్పినట్లుగా, నన్ను కనపరిచే వారిని నేను కనపరుస్తానని మొదటి సమూయేలు గ్రంథము 2:30లో మాట్లాడిన మాట. చాలామందిని ఈ విషయాన్ని మరి మనము వెంట పెట్టుకొని వెళ్తుంటే మన సమస్యలకు దేవుడు కనపరిచినట్లుగా అవి విడుదలవులాగున కార్యం జరిపిస్తాడని. మేము బయలుదేరే ముందు ఖచ్చితంగా అంటే నా మార్గములు యెహోవాకు, మన మార్గములు యెహోవాకు అప్పగించి ఆయన కార్యములు చేసే దేవుడు అన్నట్లుగా వస్తున్నాం. మేము ప్రతిసారి అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేటోళ్ళము, పాటలు అయిపోయి ఉంటాయి, ప్రసంగం మూమెంట్లో వచ్చేవాళ్ళం 10, 11 ఆ టైంలో. ఈసారి మాత్రం చాలా సంతోషం మాకి. మేము వెళ్ళాల్సిన ట్రైను లోకలు, అక్కడ నుంచి రావాల్సింది. అనుకోకున్నట్లు ఈరోజు స్పెషల్ అంట, అది మాకు తెలియదు. స్పెషల్ ట్రైన్కి వచ్చేటప్పుడు అంత రష్లో ఉండాల్సింది, మేము పండుకొని వచ్చాం పైన. నాతో పాటు వస్తున్న తమ్ముడు, అన్న నా కాలు వాపులు వస్తే నిలబడుకుంటే అంటే అని చెప్పి అన్నాడు. నేను కానీ చాలాసార్లు చూసినాను ఆ పిల్లానికి అది ఒక బలహీనత, కాళ్ళు వాపులు వస్తాయి. కానీ ఇప్పుడు పండుకొని వస్తుంటే ఎంత సంతోషపడ్డాడు. అర్లీగానే వచ్చాము అందరికంటే ముందుగానే మేము వాక్యం వినిపించడానికి. ఆ పిల్లోనికి కుటుంబం విషయంలో కూడా కొంచెం సమస్యల విషయంలో కొంచెం దురాత్మ ఉండే సమస్యను కూడా మాతో పాటు సంఘానికి వస్తుండగా దురాత్మ కూడా విడుదల కలిగింది. దేవునికి మహిమ కలుగును గాక. చాలా సంతోషం ఈ విషయాలు వింటుంటే. ఇంకొక విషయం నేను ఏదో మర్చిపోతుంటాను అన్నమాట, అది రావాలన్నా కూడా ఇటుకి తెప్పించేది కాదు. చాలా ఈ విషయాన్ని గమనించండి. మీ అందరిని చూస్తుంటే నాకు చాలా సంతోషం అవుతుంది. మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చినాను. అక్కడ కూడా డేలో పెట్టినాడు పాస్టర్ అయ్య. ఆ సందులో ఉంది, అది ఏదో పేరు కానీ జీవన జ్యోతి, జీవన జ్యోతి. అక్కడికి వెళ్ళినాము, ఎవరికి తెలియదు అడ్రస్లు. అయినా కూడా ఆసక్తి ఉన్నవారు ఏ శక్తి ఆపలేదు అన్నట్లుగా చాలామంది మళ్ళీ వెళ్ళొచ్చినారు. అందులో ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నన్ను చూస్తామంటే ఆ రోజు చూసిన వాళ్ళు ఒకరు ఉన్నారు. మంచిది, సంతోషము. మీ అందుకు గుర్తుందో లేదని చేయలు ఎత్తిస్తున్నాను.
అక్కడైన తర్వాత ఇంకొకసారి ఇక్కడ లిఫ్ట్లో పైన అక్కడ ప్రేయర్ జరిగింది. మనము ఇంత గొప్ప సంఘంలో ఈ ప్లేస్లో వచ్చి ఉన్నామంటే ఆ ప్లేస్ని విడిచి చాలా సంతోషంగా ఉంది. ఇవి అందరం బట్టి మరి మీకు కూడా సాక్ష్యాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి చెప్పండి, తెలియపరచండి. చాలామంది మేలు పొందుకున్నారని ఈ ఆల్ నైట్లో మనందరికీ ఆసక్తి దేవుడు ఇచ్చాడు. కాబట్టి పాస్టర్ అయ్య పాస్టరమ్మ విషయంలో చూడండి, వాళ్ళు ఎంతగానో నిలబడి ఇద్దరే జరిపిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద సంఘాల్లోన వాళ్ళ టీం ఉంటుంది, వాళ్ళు ఉంటారు, పాటలు క్రోయర్లలో ఉంటారు, వాక్యాలు తెలియపరిచే వాళ్ళు ఎన్ని ఉన్నా కూడా ఆ ఇద్దరిని దేవుడు ఎంతగా బలపరుస్తున్నాడు, వాడుకుంటున్నాడు. దేవుడు దీవించునుగాక ఆ కుటుంబమని. మనల్ని కూడా వాళ్ళని బట్టే కదా మనమంతా ఇక్కడి వరకు, లేకుండా అంటే మనం ఎందుకు వస్తూ ఉంటాం ఇక్కడి వరకు. ఫోన్లో చూసి వచ్చిన వాడిని నేనైతే గిన ట్రోల్ చేసుకుంటూ చూసి వచ్చాను. విడవనము, కంటిన్యూగా వస్తూనే ఉంటాం. మా అమ్మ కుటుంబము, మా కుటుంబం విషయం గురించి కానీ ప్రార్థన చేయండి. ఒక సమస్య ఉంది, ఆ సమస్య దేవునికి తెలుసును, మాకు తెలుసును, మీ అందరికి కూడా తెలుసును కొంతవరకు. ఆ గ్యాస్ ఏజెన్సీ విషయంలో ఇంకా సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏది వచ్చినా ఏది రాకున్నా నాకు ఈ సంఘానికి వచ్చిన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. వచ్చినా రాకున్నా వదిలిపోని ఏదేదేమైనా దేవుడు దీవిస్తాడని ఆశపడుతున్నాం. మరి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కానీ నాకు గుర్తు రావట్లేదు. ఏదేమైనా దేవునికి మహిమ, మీ అందరికీ వందనాలు.